Anantapuram జిల్లా వజ్రకరూరు మండలానికి చెందిన 42 మంది అత్యంత నిరుపేదలైనటువంటి వ్యవసాయ కూలీలు పొద్దు పొద్దున్నే మిరప కోతకి ఉరవకొండ మండలాన్ని వివిధ గ్రామాలకు వెళ్ళడానికి ట్రక్ వెళ్ళిపోతుంటే ట్రక్కు ప్రమాదంలో దాదాపు 42 మందికి దెబ్బలు తగిలినాయి. కొంతమందికి సీరియస్ గా ఉంది. ఏ పూటకు ఆ పూట పని చేసుకుంటే గానీ పొట్ట గడవనటువంటి పేదల వీళ్ళు ఈ పరిస్థితిలో వీరు ఆసుపత్రి పాలయ్యారు. వీళ్ళందరికీ సరైనటువంటి వైద్య సౌకర్యం అందించి ఎలాంటి లోపం జరగకుండా ప్రతి ఒక్కరూ క్షేమంగా ఇంటికి పోయేదానికి ప్రభుత్వం దీనికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. వీళ్ళందరికీ కూడా న్యాయం చేసి ఇంటికి పోయినాక స్పెషల్ ఆఫీసర్ని నియమించాలి. వాళ్ళు రాబోయే 2-3 నెలలు కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు, తలకి గాయాలైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 2-3 నెలలు పనులు కూడా చేసుకునే పరిస్థితి. అందుకని ప్రతి ఒక్కరికి దెబ్బలు తగిలిన ప్రతి ఒక్కరు కూడా 5 లక్షల చొప్పున సహాయం చేయాలని చెప్పి మేము సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాము. వెంటనే ప్రభుత్వం దీని మీద స్పందించి చర్యలకు ఉపక్రమించాలి. ఇక్కడ కలెక్టరు, స్థానిక అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి ప్రకటన చేయాలని కోరుతున్నాను.